అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ సిక్స్. నీ ఎంకమ్మ నిన్ను ఆగవే, నీ పని చెప్తాను అని రక్షని కొట్టడం స్టార్ట్ చేసింది. రక్ష్ కూడా మనుకి అందకుండా పరిగెత్తడం స్టార్ట్ చేసింది. వీళ్ళని చూసి నవ్వుకుంటూ ఉన్నారు అభయ్ అండ్ దీపక్లు. రక్ష్ వెళ్ళి అభయ్కి దీపక్కి వెనుక దాక్కుంది. మను రక్ష్కి వేలు చూపిస్తూ, ఒసే రాక్షసి, ఇప్పుడు గాని బయటికి రాలేదో నీ రికార్డ్ మొత్తం చింపేస్తాను. అసలే రేపు నీకు చెకింగ్ ఉంది, ఆ తర్వాత నీ ఇష్టం అబ్బా, నాకైతే సంబంధం లేదు అని చెప్పింది రక్ష్ బ్యాగ్ దగ్గరికి వెళ్తూ. రక్ష్, ఒసే మను నువ్వుండు, నేను వస్తున్నాను అని చెప్పింది చిన్నగా బయటికి వస్తూ. మను నవ్వుకుంటూ రక్ష్ దగ్గరికి వచ్చి అభయ్ని సైడ్కి లాగి దీపక్ అండ్ రక్ష్కి కలిపి ఒక పిక్ తీసింది. ఓయ్ చెలి, నాకు ఆ పిక్ సెండ్ చేయి అని చెప్పాడు దీపక్ నవ్వుతూ. అన్నయ్య గారు నెంబర్ చెప్పకుండా ఎలా సెండ్ చేయమంటారు, మీరే చెప్పండి అడిగింది మను అమాయకంగా. చెప్తాగు అని చెప్పి one four three zero one double three eight four zero అని చెప్పాడు నవ్వుతూ. మను ఫీడ్ చేసుకుని ఆ పిక్ సెండ్ చేసింది దీపక్కి. కిషోర్ గారు, నేను చెప్తున్నా కదా అన్నయ్య గారు, మీరు అడిగిన కట్నం నేను మీకు ఏర్పాటు చేస్తాను, మనం అనుకున్న టైంకే నేను మీకు డబ్బులు సర్దుతాను అని చెప్పారు నమ్మకంగా. సంధ్య గారు, అన్నయ్య మరి మను అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ, నువ్వుండు సంధ్య, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి కిషోర్ గారు సీరియస్గా చూస్తూ చెప్పారు. గురుమూర్తి గారు, సరే అన్నయ్య గారు, ఇక మేము బయలుదేరుతాము అని చెప్పారు లేచి నిల్చొని. కిషోర్ గారు, మంచిదన్నయ్య గారు, నేను మంచి రోజు చూసి ఎంగేజ్మెంట్కి ముహూర్తం ఫిక్స్ చేస్తాను అని చెప్పారు చిన్నగా. గురుమూర్తి గారు, మీ ఇష్టం అన్నయ్య గారు, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు కొత్త బట్టలు కట్టుకొని మేము వచ్చేస్తాము అని చెప్పారు నవ్వుతూ. బదులుగా కిషోర్ గారు అండ్ సునీత గారు కూడా నవ్వారు. కానీ సంధ్య గారికి మాత్రం మను ఇంకా అభయ్ గురించే ఆలోచన వస్తుంది. గురుమూర్తి గారు బయటికి వచ్చి దీపక్ని అలాగే తన ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సంధ్య గారు, అన్నయ్య మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అసలు మను అండ్ అభయ్ అంటున్న తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ, రక్ష్, మను, అభయ్ బయటికి వెళ్ళి ఏమైనా తినేసి రండి అని చెప్పి వాళ్ళని బయటికి పంపించారు.
వాళ్ళకి కూడా ఈ డిస్కషన్ గురించి ఏం తెలీదు కాబట్టి సైలెంట్గా అక్కడి నుంచి కిషోర్ గారు చెప్పినట్టే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక కిషోర్ గారు సంధ్య గారిని చూస్తూ, ఇప్పుడు చెప్పు సంధ్య, ఏంటి నీ డౌట్స్ అడిగారు ఇంటి మెయిన్ డోర్ లాక్ చేసి వచ్చి సోఫాలో కూర్చొని. సంధ్య గారు, అన్నయ్య మీరు చేస్తుంది నాకేమాత్రం నచ్చలేదు. అసలు మీరు మను అండ్ అబ్బాయి గురించి ఆలోచించారా అడిగారు కోపంగా. కిషోర్ గారు నవ్వుతూ, నా కూతురి గురించి, నా చిట్టి తల్లి గురించి నేను ఆలోచించకుండా ఉంటానా సంధ్య? తన పెళ్ళి తన చిన్నప్పుడే ఫిక్స్ అయిపోయింది అన్నారు ధీమాగా. కానీ ఎవరితో అన్నయ్య, మీకు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరు కదా మరి అడిగారు డౌట్గా. కిషోర్ గారు, ఇన్నాళ్ళు నీ దగ్గర మేము కొన్ని నిజాలు దాచాం సంధ్య అని చెప్పారు భారంగా. సునీత గారు కిషోర్ గారి భుజం మీద చేయి వేశారు ఓదార్పుగా. కిషోర్ గారు, నా చిట్టి తల్లి పెళ్లి ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది అని మళ్ళీ చెప్పారు. సంధ్య గారు, కానీ ఎవరితో అన్నయ్య అడిగారు డౌట్గా. కిషోర్ గారు, Indratej Chakravarthy, Chakravarthy group of company C E O mister Indratej Chakravarthy అని చెప్పారు గర్వంగా. ఆ పేరు విన్న సంధ్య గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? తేజ్ మన మనుని పెళ్లి చేసుకోవడం ఏంటి? అయినా మనకి అంత పెద్దవాళ్ళతో సంబంధం అంటున్న తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ చెప్పడం మొదలుపెట్టారు కిషోర్ గారు. ఇవి మీకు అప్పుడే తెలియవు కదా, ఎప్పుడైతే తేజ్ ఇంకా మనుకి తెలుస్తుందో అప్పుడే మీకు కూడా తెలుస్తుంది. సంధ్య గారు, మీరు చెప్పేదంతా నిజమా అన్నయ్య? మన మనుని నిజంగా తేజ్ పెళ్లి చేసుకుంటాడా అడిగారు కొంచెం సంతోషంగా కొంచెం భయంగా. కిషోర్ గారు, నీకు అలాంటి భయం ఏం లేదు సంధ్య, నాకు సంయుక్త మీద పూర్తి నమ్మకం ఉంది. తను తేజ్కి నిజం చెప్పి తనే దగ్గరుండి మరీ వీళ్ళ పెళ్లి చేస్తుంది అని చెప్పారు నమ్మకంగా. సంధ్య గారు, మను సంగతి సరే, మరి అభయ్ అడిగారు డౌట్గా. కిషోర్ గారు నవ్వుతూ, వాడు నా కొడుకు సంధ్య, చేతిలో పైసా లేకపోయినా వాడు బతకగలడు. అయినా పెళ్లి జరిగితే వాడి బావనే వాడి సంగతి చూసుకుంటాడు అని చెప్పారు. సంధ్య గారు కూడా చిన్నగా నవ్వారు. సునీత గారు, సరే కానీ నేను వెళ్ళి పిల్లలకి వంట చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయారు. సంధ్య గారు మళ్ళీ ఏదో ఆలోచనల్లో పడుతుంటే కిషోర్ గారు సంధ్య గారిని కదుపుతూ, ఎక్కువగా ఆలోచించకు సంధ్య, అన్నీ మంచిగానే జరుగుతాయి, నువ్వేం కంగారు పడకు అని సంధ్య గారితో చెప్పి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్లారు. కానీ సంధ్య గారు మాత్రం తన ఆలోచనల్లోనే ఉండిపోయారు. అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయారు ఆవిడ. కిషోర్ గారు తన రూంలోకి వెళ్ళగానే తనకి కాల్ వస్తుంది సంయుక్త గారి దగ్గర నుంచి. కిషోర్ గారు సంయుక్త ఎప్పుడు కాల్ చేస్తుందేంటి అని అనుకుని డౌట్గానే లిఫ్ట్ చేసి హలో అన్నారు గాంభీర్యంగా. సంయుక్త గారు, అన్నయ్య ఎలా ఉన్నారు అడిగారు ఆప్యాయంగా. కిషోర్ గారు, నేను చాలా బాగున్నాను సంయుక్త, నువ్వెలా ఉన్నావు? తేజ్ ఎలా ఉన్నాడు అడిగారు నవ్వుతూ. సంయుక్త గారు, చాలా బాగున్నాడు అన్నయ్య. వదిన, అభయ్, మను ఎలా ఉన్నారు? హా, ఇంకా రక్ష్, సంధ్య గారు కూడా ఎలా ఉన్నారు అడిగారు నవ్వుతూ. కిషోర్ గారు, అందరూ బాగున్నారు. రక్ష్కి పెళ్లి ఫిక్స్ అయిందిరా, ఈరోజే పెళ్లి చూపులు జరిగాయి. రక్ష్ పెళ్లి అయిపోతే ఇంకా తేజ్కి మనుకి కూడా నిజం చెప్పేసి పెళ్లి చేసేస్తే మన పని అయిపోతుంది అన్నారు ఏదో ఆలోచిస్తూ. సంయుక్త గారు ఉబికి వస్తున్న కన్నీటిని పంటి బిగువున ఆపుకొని అన్నయ్య అని పిలిచారు పేల గొంతుతో. కిషోర్ గారు సంయుక్త గారి గొంతులో మార్పుని ఇట్టే పసిగట్టేశారు. ఏమైంది సంయుక్త అడిగారు కిషోర్ గారు సీరియస్గా. సంయుక్త గారు, అన్నయ్య వాడు నాకు తెలియకుండా రియా అనే హీరోయిన్ని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పారు బాధగా ఏడుస్తూ. అది విన్న కిషోర్ గారు ఒక్కసారిగా షాక్ అయ్యి నిల్చున్న చోటే కూలబడిపోయారు. మాటలు కూడా తీసుకుంటూ, అసలు ఏం మాట్లాడుతున్నావు సంయుక్త? తేజ్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు అదెలా సాధ్యం అన్నారు బాధగా. సంయుక్త గారు, నాకు నిన్న నైట్ వాడు రియాని love చేస్తున్నాను అని చెప్పాడు. నేను ఇంకా ఈరోజు వాడికి నిజం చెప్దాం అనుకున్నాను, కానీ సాయంత్రం వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చాడు అని చెప్పారు బాధగా. కిషోర్ గారు, సంయుక్త నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయి మీద కానీ తేజ్ మీద కానీ కోపం పడకు. నేను ఆ అమ్మాయి గురించి కనుక్కుంటాను, నువ్వు తనతో నార్మల్గానే ఉండు. అండ్ ఒకసారి చందుని నన్ను కలవమని చెప్పు అని చెప్పి కాల్ కట్ చేసి ఆలోచనల్లో పడిపోయారు కిషోర్ గారు. సంయుక్త గారు కిషోర్ గారు కాల్ కట్ చేసిన వెంటనే చందుకి కాల్ చేశారు. చందు, ఆంటీ చెప్పండి అన్నాడు బాధగా. సంయుక్త గారు, చందు, కిషోర్ అన్నయ్య నేను ఒకసారి కలవాలి అంటున్నారు, వెళ్ళి కలువు అని చెప్పారు కొంచెం సీరియస్గా. చందు, సరే ఆంటీ అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడి నుంచి కిషోర్ గారి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. బయటికి వెళ్ళి నూడిల్స్, పానీపూరి, చాట్ లాంటి ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అలా వీధుల్లో నడుచుకుంటూ వస్తున్నారు మను, రక్ష్ అండ్ అభయ్లు. అప్పుడే అభయ్ ఫ్రెండ్ కాల్ చేయడంతో అక్కడి నుంచి తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళిపోయాడు అభయ్. రోడ్డు మీద మను, రక్ష్ మాత్రమే నడుచుకుంటూ వస్తున్నారు. అది కొంచెం అఫీషియల్ ఏరియా కాబట్టి పెద్దగా జనాలెవ్వరూ కనిపించడం లేదు.
కేవలం మను అండ్ రక్ష్ మాత్రమే ఉన్నారు రోడ్డు మీద. వీళ్ళు మాట్లాడుకుంటూ నడుస్తుంటే పక్కనే బైక్ మీద ఇద్దరు వేస్ట్ ఫెలోస్ తాగి వచ్చి మను చున్నీ లాగేశారు. మను, రే ఎదవా, నా చున్నీ ఇవ్వుబే అని అరుస్తుంది గట్టిగా. వాళ్ళు బైక్ పక్కకి పార్క్ చేసి, నీకు అందంతో పాటు పొగరు కూడా చాలా ఎక్కువగా ఉంది, ఆ పొగరు దించుతాంలే, కంగారు పడకు అని చెప్పి మను వైపు ఒకడు వస్తుంటే రక్ష్ వైపు ఒకడు వెళ్తున్నాడు. మను రక్ష్ భయంతో వెనక్కి అడుగులు వేస్తుంటే వాళ్ళు ముందుకి అడుగులు వేస్తున్నారు. సరిగ్గా అప్పుడే ఒక స్పోర్ట్స్ బైక్ వచ్చి ఆగింది మను అండ్ రక్ష్ ముందు. సుమారు ఒక పాతిక నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో ఉన్న ఒక అతను బైక్ని పార్క్ చేసి నిల్చున్నాడు వీళ్ళకి అడ్డంగా. రక్ష్ వచ్చిన అతని వైపు చూసింది. అతని తలకి హెల్మెట్ ఉండటం వల్ల తన ఫేస్ కనిపించలేదు. ఆ అబ్బాయి మాత్రం ఆ వెధవల వైపు నడుస్తూ, ఏంట్రా ఇంకా అమ్మాయిలు కనిపిస్తే చున్నీలు లాగేయడమేనా, హా చెప్పండి అని తన హ్యాండ్ స్లీవ్స్ పైకి అనుకుంటూ ముందుకి నడుస్తూ అడుగుతున్నాడు. వాడు, ఏంట్రా పెద్ద హీరో అనుకుంటున్నావా, హా ముందు మర్యాదగా ఇక్కడి నుంచి పోరా అని దబాయిస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి తన బెల్ట్ తీసి ఆ వెధవలని కొట్టడం స్టార్ట్ చేశాడు. వాళ్ళకి రివర్స్లో కొట్టే గ్యాప్ కూడా ఇవ్వకుండా ఫుల్గా కొడుతున్నాడు ఆ అబ్బాయి. ఇందాక చున్నీ లాగిన వాడు మళ్ళీ మను దగ్గరికి వచ్చి సారీ సిస్టర్ అని చెప్పి చున్నీ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మను ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి, చాలా thanks అన్న, టైంకి వచ్చి మమ్మల్ని సేవ్ చేసినందుకు అని చెప్పింది కృతజ్ఞతగా. ఆ అబ్బాయి, అయ్యో అందులో ఏముంది సిస్టర్ అని చెప్పాడు నవ్వుతూ. రక్ష్, మీ పేరేంటి అడిగింది నవ్వుతూ. నా పేరు చందు అని చెప్పాడు నవ్వుతూ. రక్ష్, నిజంగా చాలా thanks Chandu గారు, నేను మిమ్మల్ని ఇంటి వరకు డ్రాప్ చేయనా అడిగాడు చందు తన బైక్ కీస్ తీస్తూ. మను, అయ్యో వద్దు అన్నా, మేము వెళ్ళిపోతాం, ఇక్కడే నెక్స్ట్ స్ట్రీట్లోనే మా ఇల్లు అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. చందు, సరేరా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మను వాళ్ళు నెక్స్ట్ స్ట్రీట్కి వెళ్ళి కిషోర్ గారికి కాల్ చేశాడు చందు. కిషోర్ గారు కాల్ లిఫ్ట్ చేసి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, హలో చందు చెప్పు ఎక్కడున్నా అడిగారు గాంభీర్యంగా. చందు, అంకుల్ నేను మీ నెక్స్ట్ స్ట్రీట్లో ఉన్నాను, మీరు వస్తే మాట్లాడాల్సింది మాట్లాడదాం, తేజ్ నన్ను స్పై చేస్తున్నాడేమో అని డౌట్ ఉంది అందుకే అని చెప్పాడు చిన్నగా. కిషోర్ గారు, హా చందు నేను ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిపోయారు చందు దగ్గరికి. చందు, నమస్తే అంకుల్ అని చెప్పి కిషోర్ కాలు మీద పడ్డాడు ఆశీర్వాదం తీసుకోవడం కోసం.
కిషోర్ గారు, ఆ శివయ్య ఆశీర్వాదం నీకెల్లవేళలా ఉంటుంది చందు, లే అని చెప్పారు చిన్న చిరునవ్వుతో. చందు, అది అంకుల్ నాతో ఏదో మాట్లాడాలి అని అన్నారంట, విషయం ఏంటి అడిగాడు ప్రశ్నార్థకంగా. కిషోర్ గారు, నాకిందాకే తెలిసింది చందు విషయం. తేజ్ ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట కదా, ఎవరు తను అడిగాడు డౌట్గా. చందు, అది అంకుల్ తను తను ఫేమస్ హీరోయిన్ రియా చౌదరి అని చెప్పాడు తలదించుకొని. కిషోర్ గారు, తను ఎలాంటి అమ్మాయి చందు, నువ్వు తన గురించి ఏమైనా ఎంక్వైరీ చేశావా అడిగారు సీరియస్గా. చందు, అంకుల్ నాకు కూడా ఈ విషయం మొన్నే తెలిసింది, నేనిప్పుడు అదే పని మీద ఉన్నాను అని చెప్పాడు చిన్నగా తలదించుకొని. కిషోర్ గారు, చందు నీకు తెలుసు అనుకుంటున్నాను, నువ్వు చేసే ఎంక్వైరీ మీద కొన్ని వందల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ముఖ్యంగా నా చిట్టి తల్లి భవిష్యత్తు ముడిపడుంది. తేజ్కి అసలు నిజం తెలిస్తే అప్పుడు అల్లకల్లోలంగా ఉంటుంది అని చెప్పారు భయంగా ఏదో ఆలోచిస్తూ. చందు, అంకుల్ మను నా చెల్లి, తన భవిష్యత్తు ముడిపడి ఉంది అని తెలిసిన తర్వాత కూడా నేను అజాగ్రత్తగా ఉంటాను అని మీరు అనుకుంటున్నారా? నేను ఆ రియా కోసం కూడా కనుక్కొని మీకు రెండే రెండు అంటే రెండే రెండు రోజుల్లో మీకు తన గురించి మొత్తం డీటెయిల్స్ చెప్తాను అని చెప్పాడు చిన్నగా. సరే చందు, సంయుక్త తేజ్ జాగ్రత్త, ఇంక నేనుంటాను, మళ్ళీ అందరూ కంగారు పడతారు అని చెప్పారు కిషోర్ గారు. అంకుల్ మీరేం ఎక్కువగా ఆలోచించకండి, రియా గురించి నేను పూర్తిగా తెలుసుకొని మీకు చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ తన బైక్ దగ్గరికి వెళ్ళిపోయాడు చందు. మను రక్ష్ ఇంటికి చేరుకొని సోఫాలో కూర్చున్నారు. వాళ్ళకి జరిగింది మర్చిపోవడానికి టైం కావాలి అనిపిస్తుంది. ఒసే, ఆ అన్న కానీ టైంకి రాకపోయి ఉంటే మన పరిస్థితి తలుచుకుంటుంటేనే నాకు భయంగా వేస్తుంది దేవుడా అంది మను భయంగా రక్షతో. ఇప్పుడు నువ్వు ఆ విషయం ఊరంతా తెలిసేలా డప్పు కొట్టి మరీ చెప్పాలా? మను, జరిగింది మర్చిపో అని చెప్పి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది. సునీత గారు పిలిచినా కూడా ఆకలిగా లేదు అని చెప్పేసి అలా నిద్రలోకి జారుకుంది మను. హే, నువ్వెందుకు నన్ను ముద్దు పెట్టుకున్నా? నువ్వింకా నా మొగుడివి కాదు. నువ్వు ఇంత పెద్దగా అయిపోయాక అప్పుడు నన్ను గుర్రం మీద వచ్చి పెళ్లి చేసుకొని అప్పుడు ముద్దు పెట్టుకో అని చెప్తుంది ఒక చిన్న పిల్ల. సరే, దానికోసం నేను అప్పటిదాకా ఎందుకు వెయిట్ చేయడం, ఇప్పుడే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు అక్కడే అమ్మవారి మెడలో ఉన్న తాళిని తీసుకొని. ఆ అమ్మాయి, అమ్మో నువ్వెందుకు అలా చేస్తున్నా, అది తప్పు, ఇంకొకరిది అలా తీయకూడదు అని చెప్తున్నా తన మాటలు పూర్తి కాకముందే ఆ అబ్బాయి ఆ తాళి తీసుకొని ఆ అమ్మాయి మెడలో కట్టేశాడు. నో అని గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచింది మను.
తన మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, అసలు ఆ కల ఏంటి? ఆ కలలో ఉన్న అమ్మాయిని నేనే, కానీ ఆ అబ్బాయి ఎవరు? పోనీ ఇది కల మాత్రమే అనుకుంటే ఎందుకు నాకెప్పుడు ఈ కలే రావాలి? ఆ అబ్బాయి నిజంగా ఉన్నాడా? ఉంటే చిన్నప్పుడు నిజంగా మాకు పెళ్లి జరిగిందా అని ఆలోచిస్తూ అలా ఉండిపోయింది మను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.